ఆదివాసీ ప్రజలపై మరణకాండ ఆపాలి, ఆపరేషన్ కగార్ని బేషరతుగా నిలిపివేయాలి అని, బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. దేశంలోని అడవి ప్రాంతాల్లో ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పడానికి ఆపరేషన్ కగార్ పేరుతో గిరిజనులను అడవి నుండి కొల్లగొట్టడానికి, దేశ పౌరులైన గిరిజనులను చంపడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలో భాగంగా రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద వివిధ వామపక్ష పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు జె సత్యబాబు, పీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే మస్తాన్, పీఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లిక, కేవీపీఎస్ నాయకులు కోనాల లాజర్, న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి కె జోజీ తదితరులు మాట్లాడారు. దేశ సంపదను సామ్రాజ్యవాదులకు కట్టుపెట్టేందుకు దేశ ప్రజలను ఆపరేషన్ కగార్ పేరుతో వేల మందిని హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
సుమారుగా 350 మందిని బూటకపు ఎన్కౌంటర్ పేరుతో హత్యలు చేశారు. వెంటనే అక్కడ ఆదివాసీల మీద భౌతిక దాడులు ఆపాలి, అదేవిధంగా సహజ వనరుల దోపిడీ ఆపాలి, బూటకపు ఎన్కౌంటర్ల మీద సుప్రీం జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి వాళ్ళ ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశ సహజ వనరులు, ఈ దేశ సంపద అంతా కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ హక్కు ఉంది. ఆ సంపద కాపాడుకోవడానికి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు అందరూ కూడా ఇలాంటి నరమేధాన్ని, ఇలాంటి దాడుల్ని ఖండించాలని చెప్పేసి మీ సందర్భంగా కోరుతా ఉన్నాం.